ఓం నమో వెంకటేశాయ. ఈ మార్గశిర మాసంలో సిరుల తల్లి కోసం మనం ఏం చెయ్యాలి? మన శక్తి కొద్దీ మనం పూజలు చేస్తాం, ఆరాధనలు చేస్తాం, స్తోత్రాలను పఠిస్తాం. అన్నిటినీ ప్రేమతో స్వీకరిస్తుంది ఆ తల్లి. ఎందుకంటే మనందరం ఆ తల్లి బిడ్డలం. మనం ఏది చేసినా తల్లికి ఇష్టమే, తల్లికి బిడ్డలు ఏది చేసినా ఇష్టమే కదా. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మికి కూడా మనం బిడ్డలం కాబట్టి మనం ఏది చేసినా ఆవిడ స్వీకరిస్తుంది. అయితే మనం ఆవిడకి అనేక విధములైనటువంటి నైవేద్యాలను సమర్పిస్తాము, పుష్పాలతో పూజలు చేస్తూ ఉంటాము. వీటన్నిటితో పాటు అష్టోత్తర శతనామావళితో పూజలు చేస్తూ ఉంటాము, సహస్రనామాలతో కూడా పూజలు చేస్తూ ఉంటాము. అయితే సులభంగా చేసుకునేది ఏమైనా ఉన్నదా అంటే కనకధారాస్తవం చదువుకోవడం, అష్టలక్ష్మి స్తోత్రం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవడం, ఇలా చాలా స్తోత్రాలను చదువుకుంటూ ఉంటాము. కానీ అమ్మవారికి ఎక్కువ ప్రీతి కలిగించేది స్వామివారితో కలిసి ఉన్న స్తోత్రాలు ఏవైనా ఉంటే. అందులో ముఖ్యమైనది, అందరూ సులభంగా చదువుకోగలిగినది చిన్నది శ్రీ లక్ష్మీనారాయణ అష్టకం. దానిని సులభంగా చదువుకోవచ్చు. అది చదువుకుంటే మనకు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రతిరోజు చదువుకోవచ్చు ఈ మార్గశిర మాసం అంతా, లేదా వీలును బట్టి చదువుకోండి. మార్గశిర లక్ష్మీవారం చదువుకోవడం చాలా శ్రేయస్కరం. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ అష్టకాన్ని తప్పకుండా చదువుకోండి. ఇది మన ఛానల్లో కూడా ఉంది, చాలా ఛానల్లో కూడా ఇది లభిస్తుంది, పుస్తకాలలో కూడా ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సులభంగా చదువుకోవాలనుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ అష్టకాన్ని చదువుకొని లక్ష్మీనారాయణుల కృపకు పాత్రులవ్వండి.